డెబ్బైవ దశాబ్దపు సూపర్ స్టార్ శోభన్ బాబు పదహారవ భాగం. పంతొమ్మిది వందల డెబ్బైవ దశాబ్దంలో కాకినాడలో ఒకే సంవత్సరంలో ఐదు డైరెక్ట్ యాభై రోజుల చిత్రాలు. హీమ్యాన్ నాలుగు సార్లు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు. నటసామ్రాట్ రెండు డెబ్బై ఒకటి, డెబ్బై రెండు. నటశేఖర ఒకటి డెబ్బై మూడు, నటరత్న ఒకటి డెబ్బై ఏడు. పంతొమ్మిది వందల డెబ్బైవ దశాబ్దంలో నెల్లూరులో ఒకే సంవత్సరంలో ఐదు డైరెక్ట్ యాభై రోజుల చిత్రాలు. హీమ్యాన్ ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు, డెబ్బై తొమ్మిది. నటసామ్రాట్ రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, డెబ్బై రెండు. నటరత్న రెండు డెబ్బై ఒకటి, డెబ్బై ఏడు. నటశేఖర ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై మూడు. పంతొమ్మిది వందల డెబ్బైవ దశాబ్దంలో రాజమండ్రిలో మూడు సార్లు ఒకే సంవత్సరంలో ఆరు డైరెక్ట్ యాభై రోజుల చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, డెబ్బై మూడు, డెబ్బై ఐదు. ఇలా ఒక్కసారి కూడా మరే ఇతర హీరోకు డెబ్బై దశాబ్దంలోనే కాదు, నేటికీ మరే దశాబ్దంలోనూ లేదు. పంతొమ్మిది వందల డెబ్బైవ దశాబ్దంలో నెల్లూరులో రెండు డైరెక్ట్ వంద రోజుల చిత్రాల నడుమ అతి తక్కువ గ్యాప్. హీమ్యాన్ పద్నాలుగు రోజులు, జీవన తరంగాలు, శారద. నటసామ్రాట్ డెబ్బై ఒక్క రోజులు, విచిత్ర బంధం, కొడుకు కోడలు. నటరత్న నూట నాలుగు రోజులు, దానవీర శూరకర్ణ, అడవి రాముడు. నటశేఖర నెల్లూరులో నటశేఖరకు మల్టీ స్టార్ చిత్రం దేవుడు చేసిన మనుషులు తప్ప మరే ఇతర చిత్రము డైరెక్ట్గా వంద రోజులు ప్రదర్శింపబడలేదు. డెబ్బై దశాబ్దంలో ఒకే సంవత్సరంలో ఆరు డైరెక్ట్ యాభై రోజుల చిత్రాలు తెనాలిలో గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. ఇది డెబ్బైవ దశాబ్దంకే కాదు, కలర్ చిత్రాలకు కూడా ఆల్ టైమ్ రికార్డ్.